క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మరియమాత పరలోకమునకు కొనిపోబడిన పండగ చేసుకుంటున్నాం. మరియమాత పరలోకమునకి ఆత్మ శరీరాలతో కొనుపోబడిన పండగ చేసుకుంటున్నాం. అయితే దేవుని బిడ్డలారా, మరియమాత చనిపోయిన తరువాత ఆత్మ శరీరాలతో పరలోకానికి వెళ్ళారా? చనిపోకుండానే ఆత్మ శరీరాలతో పరలోకానికి వెళ్ళారా? అమ్మా, చనిపోకుండానే ఆత్మ శరీరాలతో వెళ్ళారు అని మీరంటారు. అయితే బైబిలు గ్రంథములో మరియమాత చనిపోయి పరలోకానికి వెళ్ళినట్లుగా లేదు. మరియమాత చనిపోకుండా పరలోకానికి వెళ్ళినట్లుగా కూడా మనకి లేదు. అటు చనిపోయి వెళ్ళినట్లుగా లేదు, ఇటు చనిపోకుండా ఆత్మతో శరీరంతో మోక్షానికి కొనిపోబడినట్లు మనకెక్కడ లేదు. కాకపోతే కొంత బైబిల్ గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని మనము మరియమాత మరి ఏ టైములో చనిపోయి ఉండొచ్చు అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ బైబిల్ గ్రంథంలో మన విశ్వాసాన్ని బట్టి మరియమాత చనిపోయారా లేదా, చనిపోయి ఉంటారా లేదా అనంటే, నా విశ్వాసం నేను అర్థం చేసుకున్న దానిని బట్టి మరియమాత చనిపోకుండానే ఆత్మ శరీరాలతో పరలోకానికి వెళ్ళి ఉంటారు అనేది నా విశ్వాసం. ఎలా అంటే మొట్టమొదటిది మరియమాత అనుగ్రహ పరిపూర్ణురాలు. నరులందరికీ జన్మ పాపము సోకింది, కానీ మరియమాతకి జన్మ పాపం అనేది సోకల. ఉదాహరణకి దేవుడు యిర్మీయాతో ఏమంటాడంటే, నిన్ను మాతృగర్భమున రూపొందింపక మునిపే నేను నిన్ను ఎన్నుకొంటిని, మాతృగర్భమున రూపొందింపక మునిపే నేను నిన్ను పవిత్ర పరచితిని అంటాడు. అంటే తల్లి గర్భములో పడక ముందే దేవుడు యిర్మీయాని పవిత్రపరిచాడు. అలాగే మరియమాత తల్లిదండ్రులు ఎవరు అంటే అన్నమ్మ, జోకీములు. వారి గర్భాన పడక ముందే దేవుడు మరియమాతని పవిత్రపరిచాడు. ఎక్కడ పవిత్రపరిచాడు అంటే ఆది కాండములో 3వ అధ్యాయంలో 15వ వచనాన్ని చూస్తే అక్కడ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఏమని ఉంటుంది? నీకును స్త్రీకిని, నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరము కలుగును. ఆమె సంతతి వారు నీ తలని చితకగొడుతారు, నీవేమో వాళ్ళ మడమని కరుస్తావు. ఇక్కడ స్త్రీ అంటే ఎవరో తెలుసా? రెండవ అవ్వ. రెండవ అవ్వ ఎవరు అనగా మరియమాత. అంటే దేవుడు ఎప్పుడు ఎన్నుకున్నాడు మరియమాతని? ఆది కాండంలో 3వ అధ్యాయంలో 15వ వచనములోనే దేవుడు ఎన్నుకున్నాడు. అయితే ఎన్నుకున్న దేవుడు జన్మ పాపం అనేది సోకకుండా ఆమెని కాపాడారు. మరి జన్మ పాపము సోకకుండా కాపాడినటువంటి దేవుడు మరియమాతని దేవునికి తల్లినిగా చేశాడు. అయితే దేవునికి తల్లి అయినటువంటి మరియమాత పరలోకానికి చనిపోయి వెళ్ళిందా, చనిపోకుండా వెళ్ళిందా అనేది నా దగ్గర రెండు ఉదాహరణలు ఉన్నాయి. మొట్టమొదటి ఉదాహరణ ఆది కాండములో 4వ అధ్యాయములో మనం చూస్తే, ఆది కాండము తీసారా? 4వ అధ్యాయము 25వ వచనం చదువుతారా?
ఆదాము మరలా భార్యను కూడెను. ఆమె ఒక కొడుకు పుట్టెను. కయీను చంపిన ఆబేలుకు
చదువం.
ఆబేలుకు బదులుగా దేవుడు ఇంకొక బిడ్డను నాకిచ్చెను అని తలంచి ఆమె తన కొడుకునకు షాటు అను పేరు పెట్టెను. షాటుకు కూడా ఒక కొడుకు పుట్టెను. అతని పేరు ఎనోషు అని. అతని నాటి నుండి జనులు దేవుడైన యావేను ఆరాధింప మొదలుపెట్టిరి. ఆదాము వంశీయులు వృత్తాంతము ఇది.
దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఇతనిని తాను పోలిన వారిగా చేసెను. వారిని స్త్రీ పురుషులుగాను చేసెను. వారిని సృష్టించినప్పుడే ఆశీర్వదించి వారికి నరుడు అని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్ల వయస్సున తన పోలికయున్న రూపము గల కుమారుని గని అతనికి షాహేతు అను పేరు పెట్టెను.
ఆదాము
షేతు పుట్టిన తర్వాత ఆదాము 800 ఏండ్లు బ్రతికెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు కలిగిరి. అతడు 930 ఏండ్లు బ్రతికి చనిపోయెను. ఎనోషు పుట్టినప్పుడు షేతు వయస్సు 105 ఏండ్లు. తరువాత అతడు 800 ఏండ్లు కుమారులను కుమార్తెలను కనెను.
తరువాత అతడు
షేతు 912 ఏండ్లు బ్రతికి చనిపోయెను.
షేతు
కేనాను పుట్టినప్పుడు ఎనోషు 90 ఏండ్ల వాడు. తరువాత ఎనోషు 812 ఏండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను.
తరువాత
అతడు 900 ఏండ్లు బ్రతికి చనిపోయెను. మహలలేలు పుట్టినప్పుడు కేనాను వయస్సు 70 ఏండ్లు. అతడు పుట్టిన తరువాత కేనాను 840 ఏండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. అతడు 910 ఏండ్లు బ్రతికి చనిపోయెను. మహలలేలు 60 ఏండ్లు అప్పుడు మోరేదును కనెను.
చదువు చదువు.
యారేదును కనెను. తరువాత 830 ఏండ్లు వచ్చు వరకు కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు 860 ఏండ్లు బ్రతికి చనిపోయెను. మోరేదు 162 ఏండ్లప్పుడు హనోకును కనెను. పిదప 800 ఏండ్లు వచ్చు వరకు కుమారులను కుమార్తెలను కనెను. హేరోదు
24వ వచనం చూడండి బాగా. హానోకు దేవునికి సహచరుడై జీవించెను.
దేవుని ఆ తరువాత జనులు
ఆ తరువాత జనులు అతనిని చూడలేదు.
చూడలేదు,
దేవుడు
కొనిపోయెను.
హానోకుని ఇక్కడ చనిపోయినట్టుందా? చనిపోయినట్టు అంటే హానోకు చనిపోయి పరలోకానికి వెళ్ళాడా? చనిపోకుండా పరలోకానికి వెళ్ళాడా? హానోకు దేవునికి సహచరుడై జీవించెను, దేవుడు హానోకుని కొనిపోయెను. దేవుడు ఏ విధంగా అయితే హానోకుని పరలోకమునకు కొనిపోయాడో, ఏ పాపము సోకని మరియమాతను కూడా అలా పరలోకానికి కొనిపోయి ఉంటాడనేది మనందరి విశ్వాసం. ఇది మొదటిది. రెండవది, రాజుల రెండవ గ్రంథానికి వెళ్దాం, 1వ అధ్యాయానికి వెళదాం. రాజుల రెండవ గ్రంథం తీసారా? రెండవ గ్రంథాన్ని చూస్తే అక్కడ 2వ అధ్యాయం 1వ వచనం, ప్రభువు ఏలియాను సుడిగాలిలో ఆకాశమునకు కొనిపోవు సమయము ఆసన్నమయ్యెను.
ఏలియా
దేవుని స్తోత్రం. Praise the Lord, praise the Lord. దేవుడు ఏలియాని అగ్ని రథము మీద ఎక్కడ తీసుకెళ్లారు తెలుసా? పరలోకానికి తీసుకెళ్లారు. సో చనిపోకుండా పరలోకానికి వెళ్ళినటువంటి రెండో వ్యక్తి ఎవరు? ఏలియా. చనిపోకుండా పరలోకానికి కొనిపోబడిన మొదటి వ్యక్తి ఎవరు? హానోకు. అదేవిధంగా చనిపోకుండానే మరియమాత ఆత్మ శరీరాలతో పరలోకానికి వెళ్ళింది అనేటటువంటిది మన కథోలిక విశ్వాసం. దేవుని స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah. ఇది ఒక భాగం. అయితే ఇంకొంతమంది ఏమంటున్నారంటే మరియమాత చనిపోయారు అని అంటున్నారు. చనిపోయిన తర్వాత చూడండి జాగ్రత్తగా, మరియమాత ఎఫోసిస్ అనే ప్రాంతం, ఎఫేసి అనే ప్రాంతంలో చనిపోయారట.
చనిపోయిన తర్వాత ఆత్మ శరీరాలతో పరలోకానికి తీసుకుపోయారట. దీనిని కొంచెం నేను వివరిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అయితే ఈస్టర్న్ క్రిస్టియన్స్ అనే ఒక సంఘం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మరియమాత ఎఫెసు అనే ప్రాంతంలో సహజమైన మరణమే చెందారు, తన ఇంటిలోనే చనిపోయారు. ఆమె చనిపోయిన వెంటనే యేసు ప్రభు వారట ఆమె ఆత్మని పరలోకానికి తీసుకెళ్లారట. ఆ తర్వాత మూడవ రోజున ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే వారి దేహం సమాధిలో లేదు. అప్పుడు అందరూ అనుకున్నారట, మరియా ఆత్మతో శరీరాలతో పరలోకానికి తీసుకొని పోబడింది అని ఈస్టర్న్ క్రిస్టియన్స్ పలుకుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే జూన్ 25వ తారీఖున 1997 సంవత్సరంలో పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఈ విధంగా అన్నారు. ఏమన్నారంటే, మరియమాత సహజంగానే చనిపోయారు, చనిపోయిన తర్వాత ఆత్మ శరీరాలతో పరలోకానికి వెళ్ళింది అని పునీత రెండో జాన్ పాల్ పాపు గారు చెబుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే 5వ శతాబ్దంలో, ఎన్నో శతాబ్దం? 5వ శతాబ్దంలో మర్సియన్ అనే వంక ఎంపరర్, ఆయన భార్య పులిచియా, వీరిద్దరూ కూడా కాన్స్టాంటైన్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళారట. ఆయన దగ్గరికి వెళ్ళి అన్నారట, మాకు మరియమ్మ గారి హస్తికలు కావాలి అని అడిగారట. కావాలని అడిగితే వారు అన్నారట, మరియమ్మ గారు చనిపోయిన మాట నిజమే, కానీ ఆమె సమాధిలో లేదు. మూడవ రోజున వెళ్ళి చూస్తే ఆమె సమాధిలో కనపడలా, ఒక తెల్లని వస్త్రము మాత్రమే ఆమె సమాధిలో విడిచిపెట్టడం జరిగింది అని చెప్పి 5వ శతాబ్దంలో కొంతమంది వేదాంత పండితులు తెలియచేయటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక 6వ శతాబ్దంలో, ఎన్నో శతాబ్దంలో? 6వ శతాబ్దంలో పునీత జాన్ డమస్సీన్ గారు ఒక ప్రసంగం చెప్పారు. ఏం చెప్పారు? ఒక ప్రసంగం చెప్పారు. ఆ ప్రసంగంలో ఈ విధంగా చెబుతారు, పునీత జోనెల్ గారు యెరూషలేము పట్టణానికి బిషప్గా ఉంటున్నారు. వారు కౌన్సిల్ ఆఫ్ చార్ల్స్డన్ అనేటటువంటి ప్రాంతంలో ఎంపరర్గా ఉన్నటువంటి మర్షియన్ పుల్చీనా వీరిద్దరి దగ్గర కూడా మరియమాత మరణము గురించి, ఆమె ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనిపోబడిన దాని గురించి వర్తమానం ఉన్నది అని చెప్పి వాళ్ళకి చెప్పారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ విధంగా అన్నారు. ఏమన్నారంటే, మరియమాత 11 మంది అపోస్తుల సమక్షంలో చనిపోయారు. వాళ్ళు చనిపోయినప్పుడు పునీత థామస్ గారు వాళ్ళతో లేరు. అయితే పునీత థామస్ గారు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత అన్నారట, నేను మరియమాతని చూడాలి అని అన్నారట. నేను మరియమాతను చూడాలి అని అన్నప్పుడు వాళ్ళు సమాధిని తెరిచారట. ఎవరి సమాధి? మరియమాత సమాధిని తెరిచారు. ఎప్పుడైతే మరియమాత సమాధిని తెరిచారో ఆ సమాధిలో మరియమాత లేరు. అప్పుడు అందరు అన్నారట, మరియమాత ఆత్మతో శరీరాలతో పరలోకానికి తీసుకొని పోబడ్డారు అని మనకి ఆ 6వ శతాబ్దంలో తెలియచేయటం జరిగింది బిడ్డలారా. ఇక 7వ శతాబ్దం, ఏ శతాబ్దంలో మీ అందరికీ తెలుసు, 12 మంది అపోస్తుల్లో ఒకడైన అరిమత్తయి యోసేపు గారు, అరిమత్తయి యోసేపు గారు ఈ విధంగా అన్నారు, మరియమాత పరలోకానికి కొనిపోబడిన సంగతి మనకెవరికి తెలియదు. కానీ మరియమాత చనిపోతున్న సమయానికి 12 మంది అపోస్తులందరూ అక్కడికి చేరారు. 12 మంది అపోస్తులలో ఒకడైన థామస్ గారు అక్కడ లేరు. అప్పుడు థామస్ గారు అన్నారట, ఇదిగో నేను మరియమాతను చూడాలన్నప్పుడు ఆ సమాధిని తీశారట. అప్పుడు అక్కడ మరి 7వ శతాబ్దంలో కూడా మరియమాత కనపడలేదు అని చెప్పి మరి అరిమత్తయి గారు చెప్తారు. అయితే మరియమాత పరలోకానికి వెళ్ళినట్లుగా ఆమె వెళుతూ వెళుతూ అట తన నడుముకున్న తాడుని కింద పడేసిందట. ఎందుకు నడుముకున్న తాడు కింద పడేశారంటే, నేను ఆత్మతో శరీరంతో పరలోకానికి వెళ్ళానన్న సంగతి మీకు అందరికీ అర్థం కావాలంటే ఈ తాడు మీకు అర్థం చేసుకోవాలి, ఈ తాడును చూస్తే మీకు అర్థమవుతుందని ఆ తాడు ఆ తల్లి అక్కడ వదిలిపెట్టి వెళ్ళింది అని చెప్పేసి మనకి చరిత్రకారులు 7వ శతాబ్దంలో తెలియచేయటం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే 7వ శతాబ్దము నుండి మరియమాత మోక్షానికి కొనిపోబడిన పండగని చేసేవాళ్ళు. ఆ పండగని ఏమంటారంటే Dormition, feast of the Dormition అనే పండగ చేస్తూ ఉండేవాళ్ళు.
అది 7వ శతాబ్దంలో. అయితే 9వ శతాబ్దంలోకి వచ్చేసరికి ఆ పండగను కాస్త మరియమాత మోక్షారోపణ పండగగా చేశారు. ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనుపోబడిన పండగగా చేశారు ప్రియమైన దేవుని బిడ్డలారు. కాబట్టి మన దగ్గర రెండు ఆధారాలు ఉన్నాయి. మొదటి ఆధారమేమో హానోకు వలె, ఏలియా వలె చనిపోకుండా పరలోకానికి వెళ్ళారు అనేటటువంటిది ఒక ఆధారం ఉంది. చరిత్రను కాస్త మనం తవ్వి చూస్తే మరియమాత చనిపోయారు, చనిపోయిన తర్వాత ఆమె ఆత్మను పరలోకానికి తీసుకెళ్లారు. మూడో రోజున సమాధి తెరిచి చూస్తే అందులో మరియమాత లేరు అనేటటువంటిది కూడా చరిత్రకారులు మనకి తెలియచేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మరియమాత ఈ రోజున ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నారు. పరలోకంలో ఏం చేస్తున్నారంటే మనందరి కోసం అనునిత్యము ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు అంటే ఆమె నీతిమంతురాలు. ఆమె ప్రార్థనని త్రోసివేసే దేవుడైతే మన దేవుడు కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మనం కూడా మరియ తల్లి వలె పవిత్రంగా బ్రతకాలి. అందుకనే మరియమాత ఎవరో తెలుసా? తరతరాల పాటు ధన్యురాలు. ఎన్ని తరాలు? తరతరాలు. ఇప్పుడు బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, ఏమని ఉంటుంది? నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు పాటించు వారిని 1000 తరాలు. అవునా? ఎన్ని తరాలు? కానీ మరియమాత ఎన్ని తరాలు అంటే కామా లేదు, పురుష్టాపు లేదు. ఈ భూమి మీద నరులు బ్రతికి ఉన్నంత కాలం ఆమె ధన్యురాలే. ఎందుకు ధన్యురాలయ్యిందంటే ఆమె ఎవరికి తల్లి అయ్యింది? దేవునికి తల్లి అయ్యింది. ఆమె ఎందుకు ధన్యురాలు అయ్యిందంటే దేవుడు తనకిచ్చిన అనుగ్రహాన్ని పోగొట్టుకుందా? పోగొట్టుకోలే. దేవుడు ఆమెకి ఎంతటి అనుగ్రహం ఇచ్చాడు? పరిపూర్ణమైన అనుగ్రహం. పరిపూర్ణమైన అనుగ్రహం అంటే నిండైన అనుగ్రహం, వెలితి లేనటువంటి అనుగ్రహాన్ని దేవుడు ఆమెకి ఇచ్చాడు. అంతటి అనుగ్రహం ఆమె పొందుకుంది కాబట్టే ఆమె తరతరాల పాటు అనుగ్రహ పరిపూర్ణురాలు, తరతరాల పాటు ఆమె ధన్యురాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారట ఒక ఫాదర్ గారు మోకాళ్ళేసి ప్రార్థన చేసుకుంటున్నాడట.
ప్రార్థన చేసుకుంటుంటే ఆయన అన్నాడట, ప్రభువా, నేను పని చేస్తున్న విచారణ ఇంతటితో నాశనమైపోవాల్సిందేనా? నేను పని చేస్తున్న విచారణ ఇంతటితో ఇక ముగిసిపోవాల్సిందేనా? నేను పనిచేసే విచారణ మరలా బాగుపడాలంటే నేనేం చెయ్యాలయ్యా? క్రైస్తవులపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవులను చంపేస్తున్నారు, ఏం చెయ్యాలయ్యా అని ఒక ఫాదర్ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారట. ప్రార్థన చేస్తూ ఉంటుంటే మరియ మాతట బాలయేసుని ఎత్తుకొని వచ్చారట. ఎవరిని ఎత్తుకొచ్చారు? బాలయేసుని ఎత్తుకొని వచ్చారట. బాలయేసుని ఎత్తుకొని వచ్చి అంటున్నారు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావంటే క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులు చేస్తున్న పాపాలను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, ఇక ఇంతటితోనే అంతరించి పోతుందేమో అని చెప్పేసి అన్నారట. అప్పుడు మరియమాత అండట, నేను చెప్పింది నువ్వు చేయమన్నారట. ఏం చేయాలో చెప్పమ్మా అంటే, నువ్వు జపమాల చెప్పు, ఆ జపమాలలో పాపాత్ములందరి కొరకు ప్రార్థన చేయి. ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ఈ రోజున పాపుల కొరకు ప్రార్థన చేయువారు తక్కువ. చివరికి మన పాపాల కొరకు మనం ప్రార్థన చేసుకోవటం కూడా తక్కువే. నేను గర్విష్ఠునయ్యా, నేను కోపిష్ఠునయ్యా, నేను వ్యభిచారకుడినయ్యా, నేను దొంగనయ్యా, నేను పరుల సొమ్మును అపహరించువాడనయ్యా, నేను ఇతరులను చులకనగా చూసేవాడనయ్యా, మాట్లాడేవాడనయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను మార్చయ్యా, నా బలహీనతను బలంగా మార్చయ్యా అని ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువ. ఏమని ప్రార్థన చేస్తాం? నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు స్వస్థత కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు బైక్ కావాలి, నాకు ఇక ఏది ఉద్యోగం కావాలా, ఇది మనం దేవుణ్ణి అడుగుతాం. కానీ పాపాల కొరకు ప్రార్థన అయ్యా నేను పాపిని, నా పాపాలు క్షమించయ్యా అని ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువ. అయితే నేను పాపిని, నా పాపాలు క్షమించు అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు తప్పనిసరిగా మన పాపాలను క్షమించి దేవుడు మనకు ఒక కొత్త బ్రతుకునిస్తాడు. ఉదాహరణకి దావీదు ఏమంటాడు? నేను మా అమ్మ కడుపును పొడినప్పటి నుండి పాపాత్ముడునై హిస్సోపుతో నన్ను కడుగు అంటే కడిగాడు దేవుడు. సంసోను డెలీలా మాయలో పడిపోతే, అయ్యా నా పాపాలు క్షమించు, నాకు ఒక అవకాశం ఇమ్మంటే దేవుడు అవకాశము ఇచ్చాడు. తప్పిపోయిన కుమారుడు వచ్చి నన్ను క్షమించు అంటే దేవుడు క్షమించాడు. అబద్ధమాడిన పేతురు వచ్చి నన్ను క్షమించు అంటే దేవుడు వచ్చి పేతురుని క్షమించాడు.
ఏ పాపాత్ములైతే ప్రభు దగ్గరకు వచ్చి నన్ను క్షమించు అని అడిగారో వాళ్ళని క్షమించాడు. ఈ రోజున ఎంతమంది నేను పాపం చేశా నన్ను క్షమించని అడుగుతాము. అందుకే మరియమాత ఆ గురువుతో చెప్పిందట, బాబు పాపుల కొరకు ప్రార్థన చేస్తే వారు మారతారు, వారు మారతారు, నీ విచారణ మరలా పునర్జీవం పోసుకుంటుంది అని పలికారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరియమాత ఆత్మతో శరీరాలతో ఎక్కడుంది? పరలోకంలో ఉంది. మన కోసం నిత్యము ప్రార్థన చేస్తుంది. అందుకే మనం ఎప్పుడు ఏం చెప్పాలి? జపమాల చెప్పటం ఎన్నడూ మరిచి పోకూడదు. మరియమాత గురించి తెలియని వాళ్ళు చెడుగా మాట్లాడతారు, మరియమాత గురించి తెలిసిన వాళ్ళు ఎన్నడూ చెడుగా మాట్లాడరు. చూడండి దేవుని బిడ్డల, ఎంతోమంది ఆమెను విమర్శించారు, విమర్శించిన వాళ్ళందరూ చనిపోయారు. ఆమె ఇప్పటికీ కూడా ధన్యురాలే. కాబట్టి మనం జపమాలు చెప్పుకోవాలి, ఆమె ప్రార్థన సహాయం పొందుకుందాం. మనం కూడా ఆత్మ శరీరాలతో పరలోకానికి కొనిపోవటానికి ప్రయత్నించేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.